కంటమాట
ఏ
మూడు తలలా ముందు చూపు
బ్రహ్మదేవా
బ్రహ్మదేవా
నా రాధరాయని మనసు పలేల కల ముందలేదా అయ్యో
అయ్యో రామ రామ
ఇంటిగా రతి పైన ఓనరుంగా తెలిసినావా?
అన్నరంగా వెలిసిన
రాతిపైన
చింతల వల్ల
గుర్తు చింతలు నువ్వు చూసినావా, గుర్తు నువ్వు నింపినావా తల్లి.
పిల్లలు తీసుకొని అని బాధపడరాయ్యో అడవిలోన పోతారమ్మా భార్యనే భర్తలైనా
అడవిలోన వాళ్ళు పోతరాట, భార్య వాళ్ళు పోతలైనా.
మీద ఎంత
కొట్టబట్టే కింద ధరణి కాలబట్టే
మీద ఎండ కొట్టబట్టే, కింద ధరణి వాళ్ళకు కాలబట్టే.
కడుపు కన్నము లేదు కంటికి నిద్ర లేదు రాయ్యో అమ్మా.
రామ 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 దేవ రామ
అడవిలోకెళ్ళి పోతండే మారి పెద్దలు మాట్లాడుతున్నాయి, కోరు పెద్దలు కొట్లాడుతున్నాయి. చీకటి కోనేరు శివల్ల కడివి లేనిదప్పుడు మన పోతురు గడ్డి పడుగు చెట్టున్న చెట్టు పడుగు గడ్డి ఉన్నదే. చిన్న బిడ్డనేమో తల్లి ఎత్తుకున్నది, నడిపి బిడ్డనేమో తల్లి ఎత్తుకున్నాడు. పెద్ద బిడ్డ దేవాల దేవిని నడిపిస్తారమ్మా. అడవిలోకి నడుస్తా అంటే నడుస్తా అంటే కాళ్ళు గుంజుకొచ్చి అమ్మయ్య కాళ్ళ మీద పడినారు. నాయనా నన్ను కన్నా తండ్రి పిల్లనేమో ఎత్తుకున్నారు, నడిపి తల్లినేమో నువ్వు ఎత్తుకున్నావు నాయనో. నేను ఆడదాన్ని కాదా బాబు, నన్ను నడిపిస్తానురా. మా ఏడు పొద్దులాయే పొద్దులాయే ఏడు మాపులాయే ఓ నాయనా. కడుపు కన్నంగు వల్ల లేబాయిను కంటికి నిద్ర లేదు ఓ నాయనా. వల్ల వల్లగా బిడ్డ వలరు తండ్రి కాల మీద బిడ్డ మేము భూమి మీద బతకలేము ఓ నాయనో.
ఇక మేము వదిలేమేమో నాయనా.
కడుపుగా అన్నము లేక పిల్లలు
కాక పిల్లలే.
అన్నం లేకుంటే బతకమంటే బిడ్డ జీవాలదేవి. అడవిలో ఏడితే ఊపుతే జనం ఉంటదా? అడవిలో ఎల్లగా చూస్తే మానవులు ఉంటారా? ఏ కొరి దూరం పోతే ఏ పల్లెల్లా పట్టణంలో కనత్తది. నేను కులము తక్కువ పేరు చెప్పి కనుకో గంజోడు కట్టి సాదుకుంటానమ్మా. అడవిలోకి వెళ్ళి వస్తా అంటే వస్తా అంటే వస్తా అంటే ఈ తోడు మరణం వల్ల సాలు సెలవులమ్మా. నాలుగు సెలవుల కాడికి వచ్చే వరకు నీళ్లు పోతున్నాయి. ఆవుల మంద ఉరికిపోయే నీళ్లు తాగినట్టు ముగ్గురు పిల్లలు ఉరికిపోయే నీళ్లు తాగుతారు. ఆయన అంత దూరాన ఒడ్డుమ వృక్షం ఉన్నది. ఆ వృక్షం కాడికి వచ్చారు. నానా ఎంత దూరం నడవాలంటే రాము, ఈ అడవిలో ఈ పండు తినచ్చు, ఈ చెట్టు కింద బతకచ్చు. రానంటే రానని కూడా ముగ్గురు పిల్లలు తల్లి కాళ్ళ మీద పడ్డరమ్మా, తల్లి కాళ్ళ మీద పడ్డరమ్మా. ఓయ్ అయ్యయ్యో అయినా ఈడికెళ్ళి ఓ నానా, ఇక మేము రావరా. అడవిలా తిరిగి తిరిగి పచ్చగంతరమైతివా.
అరే ముగ్గురు బిడ్డలు చూడు నాయన, ఈ అడవిలో కనుక మేము రాకపోతే బతకలేము నాయను. ఆకలైన కడుపు కట్టకు తింటాను, దూపైన కడుపు పచ్చాకు తింటాను అంటున్నారు అమ్మా.
మా నీళ్ళు తెప్పిరా, నీళ్ళు నీళ్ళు.
అయ్యో నా పిల్లలారా పిల్లలారా,
అయ్యో నా పిల్లలారా పిల్లలారా,
అయ్యో నా పిల్లలారా పిల్లలారా,
అయ్యో నా పిల్లలారా పిల్లలారా,
ఆకలైన కడుపు అమ్మ బిడ్డలారా,
ఆకలైన కడుపుకమ్మ బిడ్డలారా,
మీరు ఆటాకు తిన్నారానే బిడ్డలారో.
ఆటాకు తింటరారే బిడ్డలారు.
నాయనా, ఈ అడవిలో అప్పుడు పళ్ళు పొలాలన్నది బతుకుతే నాయనా, ఇక మేము నడవ సఖ్యమైతే లేదు. నడిచిన కాళ్ళకు వరుస మొక్కులచ్చి నవరసాలు కారుతాయి నాయనా. మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది అన్నారమ్మా. అయ్యో నా బిడ్డలారా బిడ్డలారా,
అయ్యో నా బిడ్డలారా బిడ్డలారు,
మనది ఏమి బతుకాయి బాయే బిడ్డలారా.
ఏమి బతుకాయి మాయే బిడ్డలారా.
ఓ బిడ్డలారా, మనం పుట్టింది రాజుల ఇళ్ళల్లా, మనకు కొంచెం రాతలు వచ్చినే బిడ్డ, మనకు ముందు చూడబోదు కాదే బిడ్డలారా.
ముందు చూడబోతగాదే బిడ్డలారా
ఇక బాయమ్మ ఉన్నదమ్మా బిడ్డలారా.
మా ఎల్ల ఉన్నదమ్మా బిడ్డలారా.
ఓ బిడ్డలారా, ముందు చూడబోతే బాగున్నది, వెనక చూడబోతే తెరువున్నదే బిడ్డో. మిమ్మల్ని తీసుకొని నేనే రాజ్యం పోవాలి, ఏ దేశం పోవాలని ఈ అడవిలోనే చూడరాదు కావాలరా.
అడవిలోన చూడరాదే అవలారా,
ఇక వల్ల వల్ల ఏదో అంటే కావాలరా.
వల్ల వల్ల ఎడవడే అవలారా.
అడవిలోన నివలి కన్నీళ్లు పడిపోయినట్టు రాజు దేశపతి మహారాజు భార్య మీద భర్త పడ్డాడు, భర్త మీద భార్య పడ్డారు. ముగ్గురు పిల్లలు పట్టుకొని వల్ల వల్ల ఏడుతున్నారే అమ్మా. అడవిలో అర్ధగంట సేపు భార్య మీద భర్త పడి, భర్త మీద భార్య పడి వల్ల వల్ల ఎడుతుంటే అడవిలో వెన్నీళ్ళ కలితే చూసే మానవుడు లేడు, అడవిలో ఎడితే వీళ్ళని ఊపించే మానవుడు లేడే. తనకచ్చిన దుఃఖాన్ని తన మలుపుకొని రాజు దేశపతి మహారాజు ఒక మాట అన్నాడు, బిడ్డలారా ఇక మీరు ఇక్కడ ఉండుర్రి, వద్దిమాన వృక్షం ఎక్కి కనుక నాలుగు దిక్కులు నాలుగు పరగాలు చూస్తే ఎలుక తోకంతా కనుక నేను పొగ కనబడతాను. బిడ్డలారా చింతలున్న కార ఊరు ఉంటది. ఆ నేను ఏ రాజ్యమన్నా ఏ దేశం అన్నా పోయి బిడ్డలారా అన్నమడకత్తన నా ముగ్గురు బిడ్డలే కనుక ఏ మాట చెప్పిండు రాజు దేశపతి మహారాజునైనా. బిడ్డలారా అడవిలో పోయి పళ్ళు ఫలాలు తీసుకొస్తా అని రాజు దేశపతి మహారాజు ఏం చేసిండయ్యా, బర్రె పళ్ళంతా గుడ్డలు కట్టి ఆనాడు దంత చెట్లు కట్టి దల్లు కట్టి ఆ చుట్టూ దల్లు కట్టి పిల్లలారా కనుక ఉద్యమాన వృక్షం కాడ మీరు ఉండురి.
ఏం చేసిండు?
అయితే చుట్టూ దంత చెట్లు కొట్టి కనుక ఆనాడు దూరేసిండు. బిడ్డలారా ఇక్కడ దల్లు కట్టి ఇక్కడ ఉండురు బిడ్డలారా, నా బిడ్డలకు తీరదని చెప్పి భార్య కనుకనేమి వసుంధర దేవుని ముగ్గురు పిల్లల బయలమన్నాడు కనుకనేమి అడిగిపోయి పళ్ళు ఫలాలు తెస్తానన్నాడమ్మా. అమ్మా ఎవరికాది ఎటులానున్నదో ఈ ధరణి కరుగా. అమ్మా ఎవరి కర్మ ఎటులానున్నదో,
ఎవరి కర్మ ఎటలా ఉన్నదో,
అమ్మా ఎవరికాది ఎటులానున్నదో ఈ ధరణి కరుగా. అమ్మా ఎవరి కర్మ ఎటులానున్నదో.
ఎవరి కర్మ ఎటలా ఉన్నదో,
అలలా దుర్యోధను నీ చేత దుఃఖమాడి పాండవులు, అరరే దుర్యోధను నీ చేత దుఃఖమాడి కరిరాజ గృహ బతకలేదా మరి కొన్నాళ్ళు.
దుఃఖపాడే పాండవులు, చేత దుఃఖపాడే పాండవులు,
అరే ధరణి హరిచంద్రరాజు తనయున మీయు తాను. అరే ధరణి హరిచంద్రరాజు తనయున మీయు తాను. అరే ధరణి హరిచంద్రరాజు తనయున మీయు తాను. పంచముని సేవాని చెయ్యలేదా మరి కొన్నాళ్ళు. అరే నల చక్ర మారాదు గాలి విల్లాల వాసి. అరే నల చక్ర మారాదు గాలి విల్లాల వాసి. అరే నల చక్ర మారాదు గాలి విల్లాల వాసి. ఏడ్చిన అడవిలకెల్లా తిరగలేదా మరి కొన్నాళ్ళు. అమ్మా రామ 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 వల్ల వల్ల ఏడ్చుకుంటా రామ రామ వల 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 తేరుకుంట కలకల కన్నీరు తీసుకున్నాడు తిరుగుతున్నాడే. అమ్మో అమ్మా. ఆ రాజు దేశపతి మహారాజు అడవిలో కచ్చి పళ్ళ కొరకు తిరుగుతా అంటే ఇక్కడ తిరిగిన కానీ పళ్ళ చేత జాడ దొరుకుతలేదు. పళ్ళ కొరకు తిరుగుకుంటా తిరుగుకుంటా అడవిలో అశకాంతుడు అవుతాడు. ఎవరయ్యా? రాజు దేశపతి మహారాజు అడవికి పళ్ళ కొరకు వచ్చి
మరి ఆనాడు మాత్రాన పిల్లలు ఆకలి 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 అని ముగ్గురు పిల్లలు అంగోలు బిడ్డ దేవాల బిడ్డ రూపమా. బిడ్డలారా, మీ బాబు మా వద్దు మా వృక్షం ఎక్కి మరి పని రేవుల్లో ఎనకతో కన్నా వేరు పడుతుంది బామ్మ, అక్కడ పల్లె పట్నము ఉన్నదో అన్నాడు. ఇది గుడిసె కాడ ఉండుండ్రి, ఆ శివారు పల్లె కావచ్చు, ఏ ఊరైనా మంచిదే. లంగతనం చెప్తే నాదూకు, దొంగతనం చెప్తే నాదూకు, వాళ్ళ ఇంటికాడ దాసరికం చేసి మీ కన్నము అడగద్దనన్నది అమ్మా. రాజుల ఇళ్ళల్ల పుట్టి ఆ తల్లి రాత బొచ్చం రాతలైపాయనమ్మ. జడివాన నడి సాగరాన నేను పడలేను ఈ బందికాన, నేను పడలేను ఈ పాడు బాధావో.
నేను పడలేను ఈ పాడుగాదా, నేను పడలేను ఈ పాడుగాదా.
నడివాన నడివాన నడిసాగరానా, పడలేను ఈ బందికాన, నేను పడలేను ఈ పాడు బాధావో.
నేను పడలేను ఈ బందిగానా, నేను పడలేను ఈ పాడుగాదా.
తల్లి కనులితో బ్రహ్మ రాసేన,
తల్లి తల్లినాడు బ్రహ్మేంద్ర
బ్రహ్మ రచిన రాత బండ చేసిన గీత,
బ్రహ్మ రాసిన రాధ బండకేసిన గీత.
అరులారా గిరులారా అడవిలో మునులారా,
అరులారా తిరులారా అడవిలో మునులారా.
ఓ సూర్య ఓ సూర్య చంద్రానులారా, మీ దరికి నన్ను చేర్చుకోరా, నా పైన గణ రూపలేరా. ఓ
నడివాడ నడిసాగరారా. నేను పడలేను ఈ బందిగానా, నేను పడలేను ఈ పాడుగాదా.
రామ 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 రామ,
రామ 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 రామ.
రామ రామ.
అది పిల్లలిచ్చి వారు బయలురా రామ రామ.
కోటల ఇంటికి వచ్చింది
రామ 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 రామ.
అమ్మా కోడి తల్లి, ఎవరు మీరు?
ఆ భవనాల ముందుకు వచ్చింది.
ఆ ఆ
అమ్మా ఎవరమ్మా ఇంట్లో, నేను అతిథిను అంటాను.
ఆ ఆ
అమ్మా వారి వారి
ఓ అవ్వా.
కొడుకా ఉన్నావురా?
ఉన్నా ఉన్నా, ఇప్పుడే వచ్చిన బడి పోయి.
ఏవతో గుడిసె ముందుకు వచ్చి అవ్వా ఎవరున్నారు, ఎవరు ఎవరు ఇంట్లో ఎవరు అంటాంది.
ఆ
ఎవరో చూసిరా బిడ్డ?
అవ్వ నేను పోతానే, నువ్వు పోవాలి కానీ ఆడదానివి.
ఆగో చూసిరా, ఏ మాట చెప్పినాడు లంజ కొడుకు, నా మాట అస్సలేనాడు అస్సలేనాడు.
సిక్కేస్తాంది ఇప్పుడే.
మా అవ్వ సిగ్గేస్తాను.
కుర్లు. అబ్బా, ఏం కుర్లు? అయ్యో, ఉన్నది ఊసిపోయింది కాదండి, ఏసీ.
ఆగరా ఆగరా లంజ కొడుకు తాళం లంజ కొడుకు కంటి తీగ వాని ఇల్లు కాలిపోను, వాని ఇల్లు ఎప్పుడు కాలిపోతుందో కంటి తీగ. నేను గిట్ల నా తాళం చెప్తాను ఇప్పుడే.
వాని ఇల్లు కాలిపోయినాక నీ ఇల్లు ఇస్తావా అవ్వా?
బాత్రూమ్ లాంటి అటాచ్ ఇప్పుడే తాళం చెప్తాను బాత్రూమ్ లా.
ఏం మరి అన్నా ఇల్లు కానాక నేను ఏడుండాలా మరి? నీ దగ్గర ఉండను వచ్చి
ఓ లంజ కొడుకు నా ఇంటికి నువ్వెందుకు రో, నీ ఇల్లు కాలిపోను రో.
అది కానాక ఏడుండాలి వచ్చి నీ ఇంటి ఉంటేంది?
ఇవాళగా నా మోహన్.
ఇవ్వరికే నా మొగుడు చచ్చిపోయిన 30 ఏళ్ళు అవుతాను పచ్చి.
పని పోతావా? ఇంటికైనా ఉంటాను.
ఇంకా పని పోతారా మీ కోమట్లం కాదు లంజ కొడుకు, కోమట్లం పని పోతాం.
అయ్యో దుకాణం పెట్టుకున్నావా?
నాది పెద్ద దుకాణం కాదురా.
అవ్వ గిరాకీ మంచిగున్నా అది
ఈ ఊళ్ళోనే పెద్ద దుకాణం నాది, పెద్ద దొరుకుతాను కాదురా.
అందరు నీ దగ్గరికి వస్తారటగా.
అందరు నాకే దండం పెట్టాలి ఎరికేనా.
అంతే.
భవనాల ముందుకెళ్ళిపోతున్నానే ఆ తల్లి చూడరాదు.
చీర చీర ఊసిపోయింది మళ్ళా.
నాన్న చూడు బావయ్యా, సిరిసిల తీరే సిద్దిపేట రైకే మునిగిరి ఒట్టు గజవెల్లి గాజులు నాన్న చూడు బావయ్యా,
యా నా చూడు బావయ్యా, ఏ సిరిసిరి సిరిసిరి కెంపుని కొట్టు వెళ్ళి కాదు నా చూడు బావయ్యా.
అల్లా నాన్న చూడు బావయ్యా,
గర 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 చూడకుండా
సిరిసిల తీరే సిద్దిపేట రైకే గజవెల్లి గాజులు నాన్న చూడు బావయ్యా.
యా నా చూడు బావయ్యా, ఏ సిరిసిరి
ఈ కాళ్ళు చూడు, కాళ్ళు అందము చూడు, కాళ్ళు చూడు, కాళ్ళు అందము చూడు, కాళ్ళకున్న కడియాలను చూడు.
ఏ సిరిసిరి సిరిసిరి కెంపుని కొట్టు వెళ్ళి కాదు
నడువు చూడు, నడువు.
ఇక నడుము చూడు, నడవందము చూడు, అయ్యో నడుము చూడు, నడవందము చూడు, నడుము చూడు, నడవందము చూడు.
జాలం చూడు.
కాదు నన్ను చూస్తే నీకు అనిపిస్తుంది, నీకు లుంగి పైకి అనుకుని చూస్తాను నా ముఖాన్ని. ఏ ఉండు, నా జోలికి రాకుని మంచిదాని కాదు నువ్వేమనుకున్నావు.
నేనే పిచ్చిరాజాను.
ఆ ముక్కు చూడు, ముక్కు అందం చూడు,
ముక్కు.
ముక్కులున్న శివుడు చూడు. దాని పాత్ర అత్తనే చేస్తుందిరా.